హాయ్ అండి, welcome back to our channel Druvajashvita Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మన వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వీడియో ఏంటంటే, దాదాపు అన్ని కుండీల్లోని ఈ బెంగళూరు బచ్చలు అయితే వచ్చేస్తూ ఉంది. ఇది ఒక చిన్న దుంప ఉంటే సరిపోద్దండి, మొత్తం గార్డెన్ అంతా ప్రతి కుండీలోని విచ్చలవిడిగా అయితే వచ్చేస్తుంది. అలా కొయ్యకుండా ఎక్కువ రోజులు వదిలేసామంటే ఆకులన్నీ ముదిరిపోతాయండి. అందుకనే ఈరోజు కట్ చేసి ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి, బెంగళూరు బచ్చలి అంటే ఇలా ఉంటుందన్నమాట. టేస్ట్ వైజ్ అయితే బచ్చల కూరలాగే ఉంటుంది, కాకపోతే ఈ ఆకులు అయితే పొడవుగా ఉంటాయండి. ఇదే కాదు, చాలా వచ్చేసిందండి. అన్ని కుండీల్లోనే అక్కడక్కడ కొంచెం కొంచెం అయితే వచ్చింది. అవన్నీ కట్ చేస్తున్నాను. ఇవి ఫ్లవరింగ్ స్టార్ట్ అయిన తర్వాత చూడడానికైతే గార్డెన్ అయితే చాలా బాగుంటుందండి. కానీ ఫ్లవరింగ్ వచ్చేంత వరకు అయితే ఉంచుకోకూడదు. వీటిని కాడలతోనే కట్ చేస్తున్నానండి. మనకి ఇలా కుండీలు మొత్తం వచ్చేసినాయి అంటే బలం అనేది సరిపోదనమాట. అందుకనే ఎలాగ దుంప అడుగున ఉంటుంది కదా, అందుకనే కాడలతోనే మొత్తం కట్ చేసేస్తున్నాను. కుండీలో పెరిగే అసలు మొక్కల కన్నా వీటికే ఎక్కువ ప్లేసు ఆక్రమించుకుంటాయండి, అందుకనే కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇవి ఆకుకూర దుంపలండి. ఇవి ప్రతి కుండీలోని కూడా వచ్చేస్తాయి అన్నమాట. వీటి సీడ్స్ అయితే మరీ చిన్నగా ఉంటాయండి, తోటకూర సీడ్స్లా ఉంటాయి అన్నమాట. అవి గాలికి అవి చల్లా చెదరు పడిపోయి మొత్తం అంతా మన గార్డెన్ అంతా ప్రతి కుండీలోని ఎక్కడో అక్కడ ఖచ్చితంగా వస్తాయండి. దీన్ని స్పెషల్గా అయితే వేసుకోక్కర్లేదు, మనం ఎంత పీకేసినా మళ్ళీ ఈ చెట్లు అనేవి వస్తాయన్నమాట.
కనిపిస్తున్నాయా?
మనం వేసుకున్న విత్తనాలు మొలకలు వచ్చినవి కదా, అవన్నీ ఈ స్టేజ్కి అయితే ఎదిగినాయండి. ఇవి వంకాయ నారు అనమాట. ఎంత గుజ్జుగా వచ్చిందో చూడండి. కొన్ని సీడ్స్ వేసాను అంతే, మొత్తం ఈ కుండీ అంతా కూడా చాలా బాగా వచ్చినాయి అనమాట. బలంగా కూడా వచ్చినాయండి. అక్కడక్కడ తోటకూర విత్తనాలు కూడా పడి అవి కూడా వచ్చినాయి చూడండి.
వీటి మధ్యలో కలుపు మొక్కలు వస్తున్నాయి కదండి, ఒక్క రెండు రోజులు చూడకపోతే మళ్ళీ వచ్చేస్తాయి. అసలు మొక్కల కన్నా ఇవే బాగా ఎదుగుతాయండి. టూ డేస్ టూ డేస్కి పీకినా సరే మళ్ళీ ఎదిగిపోతాయి. ఎప్పటికప్పుడు చూసినప్పుడల్లా తీసేస్తాను. ఇవన్నీ బాగా గుజ్జుగా వచ్చినాయి కదండి. ఇప్పుడు వీటిని సెపరేట్ చేస్తున్నాను. ఈ స్టేజ్లో అయితే మొక్క బాగా నాటుకుంటుందండి. మొత్తం ఈ నారంతా మనకేం పడిపోదు, ఎందుకంటే నాలుగైదు కుండీలు ఉంటాయి అంతే. వాటికి ఇవన్నీ ఏం సరిపో ఎక్కువైపోతాయండి. అందుకనే ఎవరికైనా పంచిపెట్టడానికి బాగుంటుంది కదా అని నేను వేసాను అనమాట. అన్నీ తీసి పెద్ద మొక్కలల్లా తీసేసి పంచిపెడుతున్నాను. నేను కూడా బాగున్న మొక్కలల్లా తీసి సపరేట్ చేసి నాటుతున్నానండి. వచ్చేసి రైనీ సీజన్ కాబట్టి ఖచ్చితంగా బాగా నాటుకుంటాయండి.
పెద్ద మొక్కలు నల్లా తీసేస్తున్నాను, ఇంకా చిన్న మొక్కలు ఉంచుతాను.
తర్వాత మళ్ళీ ఎవరికైనా కావాలంటే వాళ్ళకి ఇచ్చేస్తాను. మనకు కావాల్సినంత వరకు అయితే తీసేసుకున్నాను. ఇవి వచ్చేసి బొబ్బరి చిక్కులండి. చూసారు కదా, సపోర్ట్ ఇస్తే ఎదుగుతాయి అనమాట. నాకు ఖాళీ లేక సపోర్ట్ అయితే ఇవ్వలేదు. ఇప్పటికైనా వీటిని పైకి అనేది పాకించాలండి. దానికంటే ముందు కుండీల్లో ఎక్కువ మొక్కలు వేసేసాను కదా విత్తనాలు, అవి అన్నీ ఉంటే బలం సరిపోదండి. అందుకనే కొన్ని అయితే తీసేసి మా పక్కన ఆంటీ గారు ఉంటారు, వాళ్ళకైతే ఇచ్చేస్తానండి. ఇవి వచ్చేసి చిక్కుడు, అది కూడా పూత స్టార్ట్ అయిపోయిందండి. ఈ వర్షాలకు ఏంటో కానీ చిక్కుడు పాదికి లైట్గా పేనుబంక స్టార్ట్ అయింది. ఇదిగోండి, ఇది బొబ్బరి చిక్కుళ్ళు సపరేట్ చేస్తున్నాను. చూసారు కదండి, కుండీలో ఏకంగా నాలుగైదు వచ్చేసినాయి అనమాట. అన్ని ఉంటే ఇంకా బలం ఏమందుతుంది, అందుకనే వాటిని తీసేస్తున్నాను. వీటిని ఎలా వేసినా కూడా బతుకుతాయండి. ఆల్రెడీ ఆంటీ గారి ఇంటికాడ బ్రతికినాయి అనమాట. అంటే ఈ వీడియో తీసి వారం పది రోజులు పైన అయిపోయింది అప్పుడు వీడియో అండి. అవైతే నాటుకున్నాయి. ఈ కుండీలో చూసారు కదా, ఏకంగా ఏడెనిమిది మొక్కలైతే వచ్చేసినాయి. బాగా చిన్నప్పుడైతే నాకు పీకాలనిపించలేదండి, బాగా వచ్చినాయి కదా అని పీకలేదు. ఇప్పుడైతే గ్రోత్ బాగుంది కదండి, అందుకనే వేరే దుక్కున ఎక్కడైనా సరే నాటొచ్చు కదా అని చెప్పి తీసేసాను. ఇలా ప్రతి కుండీలో కూడా ఎక్కువ ఎక్కువ వచ్చేసినాయి అండి.
నాకు ఇంకా కుండీలు ఉంటే ఇంకా బాగా వేద్దునండి, పీకేసిన అందులో వేసేద్దును. ఇంకా కుండీలు లేవు కదా, ఇంకా ఆంటీ గారికి అయితే ఇచ్చేస్తాను.
ఇదిగోండి చూడండి ఎంత హెల్తీగా పెరిగినాయో. ఈ వంగనార అయితే మిగిలిన కుండీల్లో పాతుకుంటానండి. ఇది వచ్చేసి స్వీట్ లెమను. ఇది స్టార్టింగ్లో కాయలు ఎక్కువ ఉన్నాయండి తెచ్చినప్పుడు. తర్వాత ఇంకా ఫ్లవరింగ్ ఏమీ లేదు. వేసాక ఒక ఒక వారం రోజులకే ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయిందండి. పూతంతా రాలిపోతుంది చూడండి. చాలా ఫ్లవరింగ్ అయితే వచ్చిందనమాట.
ఇది ఫస్ట్ క్రాప్ కదా మన ఇంటికి వచ్చాకనే, ఇదైతే అంతా నిలబడదు, సగం పైగా రాలిపోద్దండి. గట్టిగా అయితే ఒక ఐదో ఆరో స్వీట్ లెమన్ అయితే వస్తాయి, మిగిలిన అన్నీ కూడా రాలిపోతాయి స్టార్టింగ్లోని.
నేనైతే ఈ స్వీట్ లెమన్ గురించి వెయిట్ చేస్తున్నానండి, నాకైతే చాలా ఫేవరెట్ అనమాట.
ఇప్పుడైతే బచ్చలి కూర ఫ్రై ఎలాగో చూద్దాము. మొత్తం బచ్చలి కూరనే శుభ్రంగా కడిగేసుకోవాలండి. దాంట్లోకి తాలింపులు వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఇంకా ఉల్లిపాయలు, ఒక టమాటా, ఒక పెద్ద సైజు టమాటా, కరివేపాకు ఇవన్నీ కూడా పోపులు పెట్టుకోవాలి. ఒక హాఫ్ నిమ్మ చెక్క. ముందుగా మూకుట్లో ఆయిల్ హీట్ చేసుకుని ఈ పోపులన్నీ కూడా వేపుకోవాలి. ఈ తాలింపులు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటా పీసెస్ వేసుకోవాలి. టమాటా ఎందుకు వేస్తున్నానంటే ఇది కొంచెం గ్రేవీ తక్కువగా ఉంటుందండి, అందుకని టమాటా వేసుకుంటే కొంచెం గ్రేవీగా అనిపిస్తుంది అనమాట. ఫ్రై అయినా సరే మనకి రైస్లోకి అది కలుపుకోవడానికి బాగుంటుందండి, అందుకే టమాటా కూడా వేసాను. టమాటా కూడా బాగా మగ్గిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఈ బచ్చల కూరను కూడా ఇందులో వేసుకోవాలి. బచ్చల కూరలో కొంచెం వాటర్ ఉంటుందండి, అందుకనే వాటర్ వేయవలసిన అవసరం లేదు. అంటే ఫ్రై కదా, ఎలాగో వాటర్ వేయం కదండి. ఈ బచ్చల కూరలో ఉండే వాటర్కే బాగా మగ్గిపోద్దండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ అయితే అలా ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకుని. రుచికి తగినంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకుని అయితే మూత పెట్టేసి మగ్గనిస్తున్నాను. మిగిలిన లీఫీ వెజిటేబుల్స్తో పోల్చుకుంటే ఈ బెంగళూరు బచ్చల్లో వాటర్ కంటెంట్ కొంచెం ఎక్కువే ఉంటుందండి, అందుకని ఇంకా వాటర్ అసలు పడదు. ఆ వాటర్ పోవడానికే టైం ఎక్కువ పడుద్ది అనమాట. వాటర్ అంతా మగ్గింది కదండి, బాగా ఫ్రై అవుతుంది అనమాట. ఒక స్పూను పసుపు వేసాను. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలండి, ఇంకొంచెంసేపు మగ్గనివ్వాలి.
బాగా మగ్గిపోయింది. ఫ్రై అంటే కర్రీలా కూడా ఉంటుందండి, మనకు రైస్లో కలుపుకోవడానికి వీలుగానే ఉంటుంది. అంత ఎక్కువ ఆకు కోసుకుంటే మగ్గి మగ్గి ఎంత అయిపోయిందో చూడండి. ఒక టూ మెంబర్స్కి అయితే సరిపోతుందండి. ఇది మనం డైరెక్ట్ రైస్లో అయినా కలుపుకోవచ్చు, లేకపోతే సాంబారు, రసం ఇటువంటి వాటిలో నంచుకోవడానికి కూడా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసి నిమ్మ చెక్క ఉంది కదండి, నిమ్మరసం కూడా పిండుకోవాలి. టమాటా నిమ్మరసం వేసుకోవటం వల్ల పుల్ల పుల్లగా బాగుంటుందండి. అంతే అండి, మన గార్డెన్లోని బెంగళూరు బచ్చలి కూర ఫ్రై రెడీ అయిపోయింది. ఇదే అండి ఈరోజు వీడియో. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.